పెద్దలు గౌరవనీయులు మన దయాన్న గారికి, మీ అందరి అభిమాన నాయకుడు దయాన్న గారికి, అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున పెద్దవంగరలో స్వాగతం పలికిన మా అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. తొందరలో నీకు దండం పెడతావురా. తొందరలో తొందరలో ఒక నాలుగైదు రోజుల్లోనే దయాన్న టైం తీసుకొని జనగామలో మళ్ళా కలుసుకుందాం. ఇలా జర మహబాద్లు ఇప్పటికే ఆలస్యమైంది, అందరూ ఎదురు చూస్తారు. మీరు కూడా దయచేసి రండి, అక్కడ అందరం కలిసి కూర్చుందాం. మళ్ళా పిలుస్తా అని చెప్పి దయాన్న చెప్పిండు. కాబట్టి తొందరలో మళ్ళా వచ్చి మొత్తం మీ అందరితో దినమంతా ఉండిపోతా. దయచేసి ఆడ మహబాద్లో ఎదురు చూస్తున్నారు, ఏమనుకోవద్దు. మళ్ళా మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు. జై తెలంగాణ. నేను తీసుకుపోవాలా?